ఉప్పల్ ప్రజల పరిస్థితులు అయితే మారడం లేదన్న విషయాన్ని మనందరం కూడా గమనించవచ్చు. మరి ఇక్కడ ఉప్పల్లో ఉండేటటువంటి ఫ్లైఓవర్ పూర్తి చేయడం కోసము పోయిన సంవత్సరం నేను లెజిస్లేటివ్ కౌన్సిల్ లో ఒక ఎమ్మెల్సీగా ఈ విషయాన్ని రేజ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరలో పూర్తి చేస్తాము, మేము సమీక్ష చేస్తామని చెప్పిన తర్వాత కాంట్రాక్టర్ మార్చిందా ఏమైందో తెలియదు. కానీ ఇంతవరకు కూడా మళ్ళా ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడే అన్నట్టున్నారు. కాబట్టి మరి ఈ విషయాన్ని మళ్ళొకసారి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకురావాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇవాళ తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో మేమందరం కూడా ఇక్కడ ఉప్పల్ ఫ్లైఓవర్ లో ఆగడం జరిగింది. మరి త్వరితగతిన ఇది పూర్తి చేయాలి. ఇట్లా 14 సంవత్సరాల నుంచి పూర్తయితే లేదనంటే మరి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు మాత్రం ఇన్కన్వీనియన్స్ మిగిలిందన్న విషయం అర్థమవుతుంది. ఘట్కేసర్ దాకా పోయే ఈ ఫ్లైఓవర్ ట్రాఫిక్ సమస్య నుంచి ప్రజల్ని విముక్తి చేయాలని కడుతున్న ఫ్లైఓవర్ లో central government, state government coordination లేకనే ఇది జరుగుతా ఉన్నది. మరి ఇది బాగా శ్రద్ధ తీసుకొని ఇంట్రెస్ట్ పెట్టి బీజేపీ కిషన్ రెడ్డి గారు మరి దగ్గరుండి కేంద్ర మంత్రి కాబట్టి దాన్ని పరిష్కారం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ప్రాంత ఎంపీ అయినటువంటి ఈటెల రాజేందర్ అన్న ఇక్కడికి రావాలి. మేము ఎట్లయితే వచ్చినామో అట్లా ఒకసారి మీరు వచ్చి చూస్తే ఈ కాంట్రాక్టర్లకు భయం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ తో అయ్యే ప్రాజెక్టు కాబట్టి ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇన్నేళ్ళైనా ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికన్నా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అవసరమైతే ఇక్కడ కూర్చొని దీక్ష చేసి ధర్నా చేసి మరి గొడవ చేయాలి. దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకోవాలి. మీరు చేయకపోతే ఇదే విజిట్ ఇదే పని మేము నిరంతరం చేసి మీరు ఈ పని పూర్తి చేసే వరకు కూడా ఎంటబడతామని జాగృతి నుండి తెలియజేస్తా ఉన్నాం. మరి మొత్తం మేడ్చల్ రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్యటన జాగృతి జనం బాట ఇవాళ ప్రారంభమైంది. ఇంకా 4 రోజులు ఈ పర్యటన జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా సాగుతుంది. కాబట్టి మరి జనం బాట కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి చేస్తున్న ఈ యాత్రకి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
జై జాగృతి, జై జాగృతి.